T20 ప్రపంచకప్ 2024 సాధించి విశ్వ వేదికపై భారత్ పతాకాన్ని ఎగురవేసిన teamindia సగర్వంగా భారత్కు చేరుకుంది. గురువారం ఉదయం ప్రత్యేక విమానంలో భారత క్రికెట్ జట్టు దేశ రాజధాని ఢిల్లీలో దిగింది. 13 ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత ఐసీసీ ట్రోఫీ సాధించిన భారత జట్టుకు స్వదేశంలో అభిమానులు, అధికారులు ఘన స్వాగతం పలికారు. ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వస్తూ teamindia captain Rohit Sharma T20 ప్రపంచ ట్రోఫీని అభిమానులకు చూపించాడు. ఈ రోజు ఉదయం 11 గంటలకు ప్రధాని నరేంద్ర మోడీతో భారత జట్టు సమావేశమవుతుంది. ప్రధానితో సమావేశం అనంతరం ప్రత్యేక విమానంలోనే జట్టు ముంబైకి బయలుదేరుతుంది. ముంబైలో సాయంత్రం 5 గంటలకు రోడ్ షో మొదలవుతుంది. 2 గంటల పాటు సాగే ఊరేగింపులో ఓపెన్ టాప్ బస్సులో భారత ప్లేయర్స్ T20 ట్రోఫీతో అభిమానులు అభివాదం చేయనున్నారు. ఇక రాత్రి వాంఖడే స్టేడియంలో బీసీసీఐ ఆధ్వర్యంలో భారత జట్టుకు భారీ ఎత్తున సన్మానం జరగనుంది. ఈ సంబరాల్లో పాల్గొనడానికి చాలా ఎత్తున అభిమానులు స్టేడియంకి చేరుకుంటారని అంచనా వేస్తున్నారు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.